గుడ్ ఈవినింగ్ అండి. ధనియాలు చూస్తున్నారు కదా, మొలక కూడా వచ్చినాయండి. మరి మంచిగా అనుకుంటున్నాను, ఎందుకంటే బయట కొంచెం ఆరబెట్టేసి నేను వెళ్ళాను అనమాట. ఇంట్లో ఉన్న ధనియాలు అయితే కొంచెం తడిచినాయి. వాటిని అయితే ఇప్పుడు ఎక్కడ టబ్బు ఖాళీగా ఉంటే ఆ టబ్బుల్లో వేసేస్తాను. చూద్దామండి ఎంత వస్తాయో. ఇవ్వండి ధనియాలు అయితే ఇలాగా వేసేసాను అనమాట. దీని మీద లైట్గా కొంచెం కోకోపీట్ అయితే జల్లుతున్నానండి. వస్తాయనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పటివరకు ఏది పోలేదు కాబట్టి. ఎందుకనేనండి వీటిల్లో వేసానంటే వాటర్ కూడా మనం వీటికి, ఇది గ్లాడియస్ ప్లాంట్ అండి, మూడు రోజులకు ఒకసారి వాటర్ పోస్తాం కాబట్టి ఇబ్బంది లేదు. దీంట్లో వచ్చేసండి మామిడి చెట్టులో వేసాను అనమాట. మామిడి చెట్టుకు కూడా మనం త్రీ డేస్కి ఒకసారి కాబట్టి నీళ్లు పోసేది ఇబ్బంది లేదు. వీటి కోసం స్పెషల్గా ఏమి టబ్బులు ఏమి అవసరం లేదండి. ఇలాగ ఎలాగో ఖాళీగా ఉంటుంది కాబట్టి దీంట్లో ఒక చోట. దీంట్లో అయితే అడీనియం ప్లాంట్లో వేసానండి, ఎందుకంటే అన్ని మొక్కలన్నీ మనం మూడు రోజులకి నాలుగు రోజులకి నీళ్లు పోసే వాటిల్లో అయితే వేసాను. అంతా కంప్లీట్ చేసి పెట్టిన తర్వాత అండి లైట్గా తుప్పర్లు అయితే పడుతున్నాయి. ఈ విధంగా అయితే అన్నిటిలో నాటేసేసాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.